Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం పోణంగి వాస్తవ్యులు బళ్ళ కమల బాబు గారి జ్ఞాపకార్థం, తల్లి కనకదుర్గమ్మ రూతు గారు, బావలు అక్క N Sumalatha Sandeep, G Babylatha Ramesh, T Vanitha Kumar, B Susmitha Jojibabu, Naveen, Bunny, Pinky, Harsha సమర్పిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మా ప్రేక్షకుల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు వారిని దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఎపిసోడ్ సహకారం అందించిన కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. మీ కృప వారికి దయచేయండి. కుటుంబ సభ్యులందరి మీదపై మీ దయావర్షం కుమ్మరించండి. ప్రాముఖ్యంగా నిర్గమకాండము వాక్య ధ్యానం మేము ప్రారంభించుకుంటున్నాం. మీ కృపా సహాయము మాకు దయచేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసు ప్రభు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నిర్గమకాండం మొదటి అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. నిర్గమకాండం నలభై అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథం. ఇది పాత నిబంధన గ్రంథంలో యూదుల యొక్క చరిత్రను జ్ఞాపకం చేస్తుంది. యూదులు ఐగుప్తు చెర నుండి విమోచించబడటం, ఒక రాజ్యంగా అభివృద్ధి చెందటం, విమోచన కొరకై పస్కా బలి చేత రక్తము చేత విమోచన జరగటం, ఒక నాయకుని క్రింద అద్భుత విధానంలో నడిపించబడటం, పోషించబడటం, ధర్మశాస్త్రం పొందుకోవటం, అలాగే ప్రత్యక్ష గుడారాన్ని పొందుకోవటం, ఇవన్నీ కూడా నిర్గమకాండంలో ప్రధాన అంశాలు.
డెబ్భై మంది యాకోబు ఐగుప్తుకు వెళ్ళినప్పుడు అతను వంశీకులు. అతనితో చాలామంది దాసులు దాసురాండ్రు వెళ్ళారు. అబ్రహాము కాలంలో అబ్రహాము అన్నగారి కుమారుడైన లోతును చెరబట్టి తీసుకెళ్ళినప్పుడు అబ్రహాము దగ్గర ఒక మూడు వందల మంది యవనస్తులు ఉండేవారు. వారిని తీసుకుని వెళ్ళి లోతును చెరబట్టిన వారిని జయించి అబ్రహాము వెనక్కి వచ్చాడు. దేవుడు అబ్రహామును పిలిచి నిబంధన చేసుకోమన్నప్పుడు సున్నతి బాహ్య గురుతుగా నిబంధనకి ఇచ్చాడు. ఆ సందర్భంగా అతని ఇంట పుట్టినటువంటి దాసులు, వెండి చేత కొనబడిన వారు, మరియు ఇష్మాయేలు, అబ్రహాము వీరంతా కూడా సున్నతి చేయించుకున్నారు. కాబట్టి వాక్యంలో మనం చూస్తున్నప్పుడు అబ్రహాము యొక్క కుటుంబంలో అనేక మంది సున్నతి పొందినటువంటి వారు ఉన్నారు. వారు కూడా వారి యొక్క తర్వాత తరము, వారి యొక్క తర్వాత తరం అట్లా పనివారు అభివృద్ధి చెందారు. ఇస్సాకు దగ్గర పనివారు అభివృద్ధి చెందారు. యాకోబు దగ్గర కూడా పనివారు అభివృద్ధి చెందారు. యాకోబు పద్దనరాము నుండి వెనక్కి వస్తున్నప్పుడు గొప్ప మందలు కలిగి ఉన్నాడు, నిబంధన కలిగి ఉన్నాడు. యాకోబు కూడా సున్నతి చేయబడిన వాడే, నిబంధన కలిగి ఉన్నాడు. అతనితో పాటు అతని దాసులందరూ కూడా దేవుని ఎదుట నిబంధన పొందిన వారే. అలా అనేక మంది ప్రవేశించారు ఐగుప్తులో. అయితే డెబ్భై మంది యాకోబు యొక్క డైరెక్ట్ సంతానం, కుమారులు, కుమారుల కుమారులు, అతని గర్భవాసాన్ని పుట్టిన వారు. ఆ డెబ్భై మంది ప్రవేశించగా ఇరవై లక్షల ప్రజలు అయిపోయారు మోషే కాలం నాటికి. ఆరు లక్షల కాల్బలం లెక్కించబడింది. ఆ ఆరు లక్షల కాల్బలం కేవలం గర్భవాసాన పుట్టినటువంటి వారి సంఖ్య అన్నమాట. సంఖ్యాకాండంలో రెండు జనాభా లెక్కలు ఉన్నాయి, సంఖ్యాపరమైన లెక్కలు రెండు ఉన్నాయి. మొట్టమొదటి సంఖ్యాపరమైన లెక్క పన్నెండు గోత్రాలకు సంబంధించి ఏ గోత్రపు ప్రజలు ఎంతమంది ఐగుప్తు నుంచి విమోచించబడ్డారు. ఆ కాల్బలం ఉంది చూసారు, ఆరు లక్షల కాల్బలం అన్నామే అది. రెండవ జనసంఖ్య కనానులో ప్రవేశించటం కొరకు ఉన్నటువంటి జనసంఖ్య, అంటే మధ్యలో నలభై ఏండ్ల జర్నీ ఉందన్నమాట. ఆ నలభై సంవత్సరాల జర్నీలో కాలేబు, యెహోషువ తప్ప మిగిలినటువంటి మొదటి తరపు పురుషులు కాల్బలంలో ఉన్న వారందరూ చనిపోయారు.
కాలేబు యెహోషువలే మిగిలారు. వారితో పాటుగా న్యూ జనరేషన్, ఈ నలభై ఏళ్లలో వయసులోకి వచ్చిన వారు, ముప్పై నుండి యాభై మధ్యలో ఉన్నటువంటి వారు, కాల్బలంగా లెక్కించబడినటువంటి పన్నెండు గోత్రాల వారు, వాళ్ళు ఆరు లక్షల కాల్బలం మళ్ళీ మూడు వేల తేడాలో వచ్చారు. కాబట్టి ఈ జనసంఖ్య ఉంది చూశారు, విస్తారంగా అభివృద్ధి చెందింది. అక్కడ నిర్గమకాండం రచన ప్రారంభిస్తున్నాడు. సీనాయి పెనిన్సులా అంటారు దాన్ని. ఆ ప్రదేశంలో చదువుతాను చూడండి. ఇది కంటిన్యూషన్ రైటింగ్ ఆఫ్, ఒక విధంగా మనం చూస్తున్నప్పుడు స్టోరీ కంటిన్యూషన్ కనిపిస్తుంది. అయితే మొదటి నిర్గమకాండం రాశాడు, తరువాత ఆదికాండం రాశాడు మోషే గారు. యోసేపు యొక్క మరణం అనంతరం పరిస్థితులు ఎట్లా వచ్చాయి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నౌ ఇప్పుడు అన్న భావంతో ఇంగ్లీష్ బైబిల్లో అయితే నౌ అనే పదంతో స్టార్ట్ చేస్తాడు. అంటే కంటిన్యూటీ ఉంది ఇప్పుడు అని రిలేట్ చేస్తున్నాడు అనమాట. నిర్గమకాండానికి ఆదికాండాన్ని రిలేట్ అయ్యేట్టుగా నౌ అనే పదంతో ప్రారంభించబడింది. తెలుగు బైబిల్ చదువుతాం. ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏమనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబులూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, పదకొండు మంది. యోసేపు ఆల్రెడీ ఐగుప్తులోనే ఉన్నాడు, పన్నెండో కుమారుడు. అలాగే వారి యొక్క కుటుంబాలు ఎలా వచ్చారు? వీరిలో ప్రతివాడు తన తన కుటుంబంతో వచ్చాడు. భార్యల పేర్లు ఇవ్వలేదు, కుమారుల పేర్లు ఇవ్వబడ్డాయి, కుమార్తెల పేర్లు అందరూ ఇవ్వబడలేదు, ఇద్దరు మాత్రం ఇవ్వబడ్డాయి. యాకోబు కుమార్తె దీన మరియు యాకోబు కుమార్తెతో పాటుగా దానుగోత్రం నుంచి ఒక కుమార్తె పేరు ఇచ్చాడు. దీనాతో పాటుగా శరహు అనేటువంటి ఆమె ఆషేరు కుమారుల యొక్క గోత్రంలో నుంచి వచ్చినట్లుగా ఇచ్చాడు. కాబట్టి స్త్రీలను లెక్కించలేదు, పిల్లలను లెక్కించలేదు, వృద్ధులను లెక్కించలేదు. ఆ విధంగా వారు వచ్చినటువంటి వారిని గురించి రాస్తూ అన్నాడు, యోసేపు తన అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ కూడా చనిపోయారు. యాకోబు గర్భవాసాన్ని పుట్టిన వాళ్ళు డెబ్భై మంది. అప్పటికే యోసేపు ఐగుప్తులో ఉన్నాడు. వారంతా కూడా చచ్చిపోయారు. యాకోబు చనిపోయాడు. యాకోబు యొక్క పన్నెండుగురు కుమారులు కూడా చనిపోయారు. అంటే ఐగుప్తులో ఒకప్పుడు గొప్పతనము, ఆధిక్యత ఫరో కాలంలో అనుభవించినటువంటి పెద్ద తలకాయలన్నీ పోయాయన్నమాట. ఆ సందర్భంలో ఇశ్రాయేలీయుల బహుసంతానము గలవారై అభివృద్ధి పొందారు, విస్తరించారు, అత్యధికంగా ప్రబలారు. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను.
దేవుడు సంతానాన్ని గురించి ఇచ్చినటువంటి వాగ్దానాలు బైబిల్లో మీరు చూస్తే మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి. ఈ మూడు కూడా ఇక్కడ జరిగాయి. భూమిని నిండించండి అన్నాడు ఆదాం గారి దగ్గర అయితే. అలా వారున్న స్థలమంతా కూడా నిండిపోయారు. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏల ఆరంభించాడు. ఒక నూతనమైనటువంటి ఆ రాజు ఐగుప్తును ఏలటం ప్రారంభించాడు. చూడండి, నూట ఐదవ సంకీర్తన మనం చూస్తున్నప్పుడు ఇరవై నాలుగవ వచనంలో, ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను. యాకోబు హాము దేశమందు పరదేశిగా ఉండెను, ఇశ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చెను. ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము కలుగజేసెను. తన ప్రజలను పగచేయునట్లును తన సేవకుల ఎడల కుయుక్తిగా నడుచునట్లును వారి హృదయములను త్రిప్పెను. ఈ మాట అర్థం చేసుకోండి. దేవుడు తన విమోచన కార్యాన్ని అక్కడ కనపరచడానికి వారిని విమోచించి తన యొక్క మాట ప్రకారం నాలుగు వందల సంవత్సరాలు అయిపోయినప్పుడు వెనకకు తీసుకుని రావటానికి వారి హృదయాలను వీరికి వ్యతిరేకంగా త్రిప్పాడు. దేవుడు తన చిత్తపు నెరవేర్పులో ఐగుప్తీయుల యొక్క హృదయాలు ఇశ్రాయేలీయులకు వ్యతిరేకంగా ఉండేటట్లుగా తానే త్రిప్పాడన్నాడు. సోదరుడా సోదరి, కొన్ని ప్రముఖమైనటువంటి కార్యాలు, కొన్ని డెసిషన్స్ దేవుడు తీసుకున్నవి బైబిల్లో ఆయన చిత్తము నెరవేర్పులో ఉపకరించినట్లుగా మనకు అర్థమవుతుంది. దీనిని అర్థం చేసుకోగలిగితే మన జీవితాలు సంతోషంగా ఉండగలుగుతాయి. వారి హృదయాలను దేవుడే త్రిప్పాడు అన్నాడు. మరలా మోషేతో మాట్లాడుతున్నప్పుడు దేవుడే స్వయంగా చెప్పారు, నేను ఫరో హృదయాన్ని కఠినం చేస్తానన్నాడు. దేవుడే ఫరో హృదయం కఠినం చేశాడు, దేవుడే ప్రజల హృదయాలు వ్యతిరేకంగా తిప్పాడు. ఎందుకు అనంటే ఆయన తన యొక్క మహాబలాతిశయాన్ని ప్రదర్శించటానికి, తన ప్రజలపై వ్యతిరేకముగా లేచినటువంటి వారి యొక్క నాశనాన్ని తన ప్రజలకు చూపించడం ద్వారా తన శక్తి వారు గుర్తెరిగి ఆ నిబంధన యందు స్థిరపడటానికి దేవుడు ఈ కార్యాన్ని చేశాడు. బైబిల్ గ్రంథంలోని దేవుడు చాలా అద్భుతమైన దేవుడు. తన బాహుబలమును వారు గ్రహించేటట్లుగా ఆయన కార్యాలు జరిగించాడు. విచిత్రంగా ఉంటుంది దేవుని మనం ఆలోచిస్తున్నప్పుడు.
ఐగుప్తు ప్రయాణం, ఐగుప్తు నుంచి కనాను ప్రయాణానికి పదకొండు దినాల మార్గం ఉంది నడకన. కానీ ఆ మార్గాన ఫిలిష్తీయులు ఉన్నారు. ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తే ఎన్నడూ యుద్ధం గురించి ఆలోచించని దాస్యానికి మ్రగ్గినటువంటి ఇజ్రాయేలీలు భయపడతారని చెప్పి దేవుడు ఎర్ర సముద్ర మార్గం ఎంచాడు. చూడండి, ఫిలిష్తీయులు సంహరించి నడిపించవచ్చు కదా అని మనం అనుకుంటాం. ఫిలిష్తీయులు సంహరించటం ఒక్కటే ఆయన ప్లానింగ్లో తీసుకోలేదు. ఆయన తన బాహుబలం బయలుపరచడానికి, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ముందుకు నడిపించడానికి. ఎందుకంటే అలా చేయటం ద్వారా జరిగింది ఏమిటంటే ఫరో సేనలు అందులో నాశనం అయ్యాయి. కనుక కేవలం సంఖ్యాపరమైన బలము చేత ఫిలిష్తీయులను జయించాము అనే భావానికి ఇజ్రాయేలీలు వచ్చే అవకాశం ఉంది. అందుకని అలా కాకుండా దేవుడు తాను వీరిని మోషే ద్వారా ఎర్ర సముద్ర మార్గాన్ని నడిపించాడు. కాబట్టి మనం ఆలోచించినప్పుడు దేవుడు తన చిత్త ప్రకారమైనటువంటి ప్రణాళికను మనపక్షంగా తీసుకుని వస్తున్నప్పుడు మనకే ఆశ్చర్యంగా ఉంటుంది, ఏమిటి ఎలాంటి ఆటంకాలు. సిటీ కేబుల్ ఏసీటీలో పది సంవత్సరాలుగా నేను Yese Parishkaram చేస్తున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్ పర్మిషన్కు ఛానల్ ప్రారంభమైన ఐదు మాసాలైనా ఇప్పటికి నాకు అవకాశం ఇవ్వలేదు వాళ్ళు. ఏమిటి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. గాడ్స్ ఇంటర్వెన్షన్, దేవుని ప్రణాళిక ఏదో ఉంది. అదర్ దాన్ ఏసీటీ పీపుల్ ఏమన్నా రీచ్ అవ్వటానికి దేవుడు ప్లాన్ చేయిస్తున్నాడా నా ద్వారా ఆలోచిస్తే అర్థం కాని పరిస్థితి వస్తుంది. పరిస్థితులను జరగబోయే వాటిని ఎరిగిన వాడు కనుక, మన మైండ్ సెట్ ఎరిగినవాడు, ఫ్యూచర్ ఎరిగిన వాడు కనుక ఒక విధానంలో ఆయన నడిపించడానికి ప్రణాళికను ఆయన కలిగి ఉంటే దానిని మనం గ్రహించటం ఆశీర్వాదకరం అవుతుంది భవిష్యత్తుకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా విషయమే కాదు, మీ విషయమే కాదు, ప్రతి విశ్వాసి యొక్క విషయంలో, నిబంధనా జనుల విషయంలో దేవుడు చేసేటువంటి ఏర్పాట్లు ఉన్నాయి చూశారు. అవి మన కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరం కావు. కానీ అవి పెర్ఫార్మెన్స్లోకి వచ్చినప్పుడు, అకంప్లిష్ అయినప్పుడు కొన్ని విషయాలు అప్పుడే అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు ఒక బలమైన రాజ్యంగా ఎదగటానికి దేవుడు వారిలో ఉన్నటువంటి మానసిక ఆ యొక్క వైకల్య పరిస్థితులన్నీ తొలగించి మంచి బలాఢ్యులైన దేశంగా తయారవటానికి వారిని యుద్ధాల గుండా తీసుకెళ్ళాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చాలా పర్యాయాలు గమనించాను. వాక్యము ఏదైతే యేసే పరిష్కారం చెబుతున్నామో అలాంటి పరిస్థితులు మిషన్లో నేను గమనించాను, వర్క్లో నేను గమనించాను. అయితే దేవుడు తాను అల్టిమేట్గా తన ప్రణాళికను మన పక్షంగా ఓటమి లేని దిశగా తీసుకుని వెళ్తాడు. ఇది వాస్తవం. మీ జీవితంలో కూడా ఒకవేళ ఈ రాత్రికాలం మీరు ఆందోళన పడుతున్నారేమో మీ పరిస్థితులను బట్టి, ఏమీ ఆందోళన పడద్దు. కన్నీరు గారుస్తున్నారేమో, దుఃఖపడుతున్నారేమో, ఏమిటి మనకి ఇలాంటి పరిస్థితులు వచ్చాయని. యోసేపును ఎరుగని రాజు పరిపాలిస్తున్నప్పుడు వారిని, ఆ ప్రజలను తన ప్రజలకు వ్యతిరేకంగా ఉండేటట్టుగా దేవుడు త్రిప్పాడట. తద్వారా దేవుని యొక్క ఏర్పాటు ఒకటి ఉంది, అది నెరవేరబోతోంది. అది దేవుడు చూస్తున్నాడు. అలాగున మన జీవితాల్లో కూడా మనం ఊహించని కార్యాలు, మనం ఆశించని కార్యాలు, మనం ఎదురు చూడని విషయాలు జరిగిపోతూ ఉంటాయి. కనుక మనం దేవునిపై నమ్మకం పెట్టుకొని బ్రతకాలి. పరిస్థితులను బట్టి దేవునిపై విశ్వాసం ఊగిసలాటకు వెళ్ళొద్దండి. పరిస్థితులకు అతీతంగా దేవునిపై విశ్వాసం ఉంచడం మనం నేర్చుకోవాలి. అదే బైబిల్లో షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు భక్తులు నేర్పించింది. పరిస్థితులకు అతీతంగా విశ్వాస ప్రదర్శన చేశాడు పేతురు భక్తుడు. నేను నీటి మీద నడిచొస్తాను, నీవే యేసువైతే నాకు అనుమతి ఇవ్వన్నాడు. కనుక పరిస్థితుల వైపు చూడద్దు. ఇశ్రాయేలీలకు సంభవించిన ప్రతి శ్రమ వెనుక గాడ్స్ ప్లాన్ ఫర్ రిడెంప్షన్ దాగి ఉంది. వారి ద్వారా తన నామాన్ని ప్రపంచానికి తెలిసేట్టుగా చేశాడు దేవుడు. ఆ రోజున వారు కొంచెం పాటు శ్రమానుభవాలు అనుభవించుండొచ్చు. వారి జీవితంలో ఎంత శ్రమానుభవాలు అనుభవించినా అంతకంటే అద్భుతమైన ఆదరణ కూడా వారు అనుభవించారు. ఓ ప్రక్కన ఫిజికల్ టార్చర్, మానసికమైనటువంటి టార్చర్ ఐగుప్తీయులు కలిగిస్తున్నప్పటికీ దేవుడు వారికి తోడుగా ఉండి వారికి సంతానాభివృద్ధి ఇచ్చాడు, వారికి ఆహారం ఇచ్చాడు. కాకపోతే ఫ్రీడమ్ లేకుండా పోయిందని వాళ్ళు ఏడ్చారు. వారికి ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత ఎంతవరకు దేవునితో జాగ్రత్తగా ఉన్నారండి వాళ్ళు? ఫ్రీడమ్ లేనప్పుడు, ఫరో క్రింద ఉన్నప్పుడు, అణిగిమణిగిపోయి ఉన్నప్పుడు కన్నీరు గార్చారు. ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఇశ్రాయేలీల చరిత్ర అంతా మీకు బైబిల్లో కనిపిస్తుంది. వారు దేవునికి నమ్మకంగా ఉండలేకపోయారు. అందుకే కదా బబులోను చెరకెళ్ళారు. అందుకే కదా న్యాయాధిపతుల కాలంలో వివిధ పర్యాయాలు వివిధ దేశాల క్రిందకి వెళ్ళిపోయారు.
కనుక మనం మన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఫ్రీడమ్ ఉందా, స్ట్రగుల్ ఉందా, లేకపోతే ఏమైనా డిఫికల్టీస్ ఉన్నాయా అనేది కాదు. వీటిలో మన యొక్క ఒబీడియన్స్ ఎలా ఉంది, ప్రతికూల పరిస్థితుల మధ్యలో మన యొక్క అనుకూలమైన మనస్సాక్షి ఎట్లా పనిచేస్తుంది అనేది మనం ఎప్పుడు పరిశీలన చేసుకోవాలి. కనుక ఇశ్రాయేలు జనము వారికంటే అభివృద్ధి చెందేటట్టుగా వచ్చారు. అప్పుడు ఫరో తన జనులతో ఇట్లా నేను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనం మనకంటే విస్తారంగా ఉన్నారు, బలిష్టంగా ఉన్నారు. చూడండి, బలమైనటువంటి జనాన్ని చూచినప్పుడు ఐగుప్తీయులు అవిశ్వాసపడుతున్నారు, అసూయపడుతున్నారు, వారిని గురించి చెడు ఆలోచన చేస్తున్నారు. వారు విస్తరించకుండా ఉండేటట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదుము రండి అంటున్నారు. ఎలా జరిగించాలంట? యుక్తిగా జరిగించుదుము. అదే రాశాడు కదండి నూట ఐదవ సంకీర్తన ఇరవై ఐదవ వచనంలో, తన సేవకుల ఎడల కుయుక్తిగా నడిచేటట్లుగా అని రాశాడు. యుక్తిగా నడుచుకుందాం అనుకున్నారు. ఎట్లా యుక్తిగా నడుచుకోవటం అంటే, వారి అభివృద్ధి జరగకుండా వారిని ఆపుదాం, వారు విస్తరించకుండా వారిని ఆపేద్దాం. మనకు యుద్ధం కలిగినప్పుడు మన శత్రువులతో చేరి విరోధంగా మనకు యుద్ధం చేసి మన దేశంలో నుండి వెళ్ళిపోతారేమో, మన దేశంలో నుండి వెళ్ళిపోతారేమో. మన దేశంలో నుండి వెళ్ళిపోవటం అంటే half of the country vacate అయిపోతుంది అన్నమాట. అందుకు భయపడి వాళ్ళు ఏం చేశారంటే, వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమించగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామసేసను పట్టణాలను కట్టారు. పన్నెండు తొంభై బీసీలో పీతోము, పద్నాలుగు వందల నలభై ఆరు బీసీలో రామసేసు పట్టణాన్ని వారు కట్టారు. ఇశ్రాయేలీల యొక్క వారి యొక్క లేబర్ను వీరు దోచుకోవటం ప్రారంభించారు. దాస్యానికి తీసుకున్నారు. అధిపతులు నియమించి వారిని తమ క్రిందకు తీసుకున్నారు. చూడండి, మనం మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారనుకోండి, వారి నిబంధనల కిందకి వెళ్ళిపోతుంది ఆ ఏరియా, ఫలానా ప్రాంతం అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే ఆ నియమ నిబంధనలోనికి అక్కడున్న ప్రజలందరూ వెళ్ళిపోతారు. రోడ్డు మీదకి రాకూడదు, గుంపులుగా ఉండకూడదు, ప్రొసెషన్స్ చేయకూడదు, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అంటే అవి ఆ ప్లేస్లో అప్లై అవుతాయి. అలాగే గవర్నర్ పరిపాలన వచ్చిందనుకోండి, కొన్ని ఆర్డినెన్సెస్ అప్లై అవుతాయి. అట్లాగా వీరేం చేశారంటే కొంతమంది అధిపతులను పెట్టుకొని వీరిని ఎక్కడికక్కడ అణిచివేత కార్యక్రమం తీసుకొచ్చారు.
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది, అండర్లైన్ చేసుకోండి, అయినను ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. ఇది అద్భుతమైన వచనం. నా వరకు నేను హృదయం నిండా సంతోషించుచూ ఉన్నాను. ఐగుప్తీయులట ఇశ్రాయేలీయులను అణగద్రొక్కటానికి, ప్రబలకుండా చేయటానికి ప్రయత్నించిన కొలది వారు అభివృద్ధి చెందిపోతున్నారు. అందుకే వారిని చూసి అసహ్యపడ్డారు. వారిని చూచి వారు అసహ్యపడ్డారు. చూడండి ఎటువంటి మాట రాశాడు. అసహ్యపడ్డారు అంటే ఎంత పాడు చేద్దామన్నా వాళ్ళని వాళ్ళు పాడవకపోగా అభివృద్ధిలోకి వచ్చేస్తున్నారు. That is God. అదండి దేవుడు అంటే. సోదరుడా, సోదరి, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్న ప్రజలను మనుషులు ఎంత అనగద్రొక్కాలని ప్రయత్నిస్తే అంతగా అభివృద్ధిలోకి వచ్చేస్తారు. వాళ్ళ అభివృద్ధి చూసి అసహ్యపడతారు. ఆ అసహ్యపడటం చివరికి భయపడే స్థితికి వెళ్తుందండి ఆ అభివృద్ధి. దేవుడు తన ప్రజల పక్షంగా జోక్యం చేసుకున్నప్పుడు రాహాబు అనే వేశ్య సాక్ష్యం చెప్పింది యెహోషువ గ్రంథంలో, మా గుండెలు నీరైపోయాయి దేవుడు మీ పక్షంగా చేసిన కార్యాలను బట్టి. దైవ భయం వచ్చేసిందండి. ఫరో యొక్క ఇంట రాజ్యంలో జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోయాడు, ప్రతి ఇంట కూడా. అంతే, భయం వచ్చేసింది. కాబట్టి ఈ మహాదేవుడు ఈ రాత్రికాలం ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే ఆయన మీ జీవితంలో నా జీవితంలో కార్యాలు చేయటానికే మనల్ని ఎన్నుకున్నాడండి. మన జీవితాల ద్వారా దేవుడు తన మహిమను లోకానికి చాటటానికి, తన శక్తిని లోకానికి చాటటానికి ఆయన ఇష్టపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఆనందించండి, సంతోషించండి. ఎందుకనగా దేవుడు నీకు దేవుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. నీవు ఆయన బిడ్డగా ఉండటానికి ఇష్టపడుతున్నావా? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో అంటాడు, ఎందరూ ఆయనను అంగీకరించిరు, ఆయన అంటే యేసుక్రీస్తు, వారందరికీ తన పిల్లలు అవటానికి దేవుడు వారికి అధికారం ఇచ్చాడు. అంటే యేసు ప్రభువును ఎవరు యాక్సెప్ట్ చేస్తారో వ్యక్తిగత సేవియర్గా, వ్యక్తిగత రక్షకుడిగా, వారిని దేవుడట తన పిల్లలు అవ్వమని చెప్పి వారికి అధికారాన్ని ఇచ్చేశాడట. అవునండి, మనం దేవుని పిల్లలం, ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం.
మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడన్నాడు. దేవుడు మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు ఆయన నిబంధన చొప్పున. ఈ రాత్రికాలం వాక్యాన్ని నేను ఇక్కడ ముగిస్తున్నాను. మీ కొరకు ప్రాణం పెట్టిన నరుడైనటువంటి ఆ గొప్ప దేవుణ్ణి అంగీకరించండి, హృదయాలలోనికి తెచ్చుకోండి, మిమ్మల్ని దీవిస్తాడు దేవుడు. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన వారు పోణంగి వాస్తవ్యులు కీర్తిశేషులు బళ్ళ కమలబాబు గారి జ్ఞాపకార్థం రేపటి దినం వీరు చనిపోయిన దినం, ఈరోజే వారు సహాయం చేస్తున్నారు. తల్లిగారు కనకదుర్గమ్మ గారు, రూతమ్మ గారు, అక్కలు బావులు సుమలత సందీప్, బేబీలత రమేష్, వనితా కుమార్ గారు, మరియు కుటుంబ సభ్యులు బి సుస్మిత, జోజిబాబు, నవీన్, బన్నీ, పింకీ, హర్ష సహకరిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేయండి. ఎపిసోడ్ సహకారులు ఈ మాసాంతం వరకు కావాలను ప్రభువు సహాయం చేయనట్లు ప్రార్థించండి. A C T twenty four hours permission ఇచ్చేటట్లుగా ప్రార్థించండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాలం వాక్యం విన్న మీ ప్రియ బిడ్డలు దీవించబడుటకు సహాయం చేయండి. ప్రభువా, మిమ్మల్ని కలిగిన మేము ధన్యులం. మా పరిస్థితులను బట్టి కాదు, మిమ్మల్ని కలిగి ఉండుటను బట్టి మేము ధన్యులం. కనుక మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఈ డెబ్బై ఏండ్ల ఎనభై ఏండ్ల జీవితంలో మాకు అర్థం కాకపోయినా పర్వాలేదు, మా నిత్యత్వం మాకు మీరు రిజర్వ్ చేశారు. మీకు స్తోత్రాలు. మా ప్రేక్షకులను దీవించండి. నిర్గమకాండం విస్తృత ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. కృప చూపండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన రూతమ్మ గారి కుటుంబాన్ని దీవించండి. యేసు నామములో వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక.